నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, నేను ఇవాళ దానికి బదులు చెప్తాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అవుతున్నది, మార్కెట్ ఏమో కింద పడి పరిస్థితి ఉంది. మార్నింగ్ ఏమో కొంచెంగా కొద్దిగా మీద ఉన్నట్టు ఉంటుంది. మేము టక్కని పడి ఇక అక్కడ నుంచి మైనస్ థర్టీలో ఉంది. బ్యాంక్ నిఫ్టీ కూడా మైనస్ థర్టీ సిక్స్టీ వన్లో ఉంది. రూపాయి కూడా ఎయిటీ నైన్ ఫిఫ్టీ పైసాలో ఉంది. ఫస్ట్ ఏమో డెవిల్ ఇన్ the room గురించి మాట్లాడదాం. గ్రోత్ చూసావా, పెద్ద ఆయన చూసావా, ఎయిట్ పాయింట్ టూ అన్నారు. గాలి తీయాలని అంటున్నారు. గాలి తీయడం అన్నది నా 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 కర్తవ్యం. నామినల్ గ్రోత్, రియల్ గ్రోత్ అని ఉంది. Nominal growth eight point seven, real growth అవుతుంది ఎయిట్ పాయింట్ టూ అంటున్నారు. అలాగంటే రియల్ నిత్యావసర రేటే పెరగలేదు అని చెప్తున్నారు. పాయింట్ ఫైవ్ పర్సెంట్ రేట్ పెరిగిందని చెప్తున్నారు. మీరే రోడ్లోకి వెళ్ళి సర్వే తీసుకుని పది హౌస్ వైఫ్స్ లాస్ట్ ఇయర్ నూరు నూరు రూపాయలు సెలవు అవుతుంది, దీంట్లోని నూరు రూపాయల అంబది ఫిఫ్టీ పైసా సెలవు అవుతుందని అంటున్నారు. నిజమా అబద్ధమా అని సర్వే తీసుకోండి. అలాగనే అడగండి. ప్రజలు ఏం చెప్తున్నారు మీరే నాకు చెప్పండి. రియల్ గ్రోత్ అనేది మీకే అర్థమవుతుంది. నేను చెప్తానండి, ఇది ఒక కాంగ్రెస్ మనిషి వీళ్ళు చెప్తారు, మీరు అనుకుంటారు. ఐఎంఎఫ్ ఐఎంఎఫ్ అన్నది కాంగ్రెస్ కాంగ్రెస్ ఖర్చు స్టార్ట్ చేయలేదు. ఐఎంఎస్ మంచి రిపోర్ట్ ఇచ్చినప్పుడు మనం పటాస్ గిటాస్ పెంచాం. అన్నదిలోనే దండ దండమైన స్కోర్ అవుతుంది డి. కాదు కాదు అని అంటే సి మైనస్ ఇసుకో అలాగని చెప్పి సి మైనస్ స్కోర్స్ ఇచ్చారు. దేనికి? ఎంత మంచిగా మీరు నిజం చెప్తున్నారు. ఈ స్టాటిస్టిక్స్ ఎలాగుంది, ఈ స్టాటిస్టిక్స్ నమ్మకంగా ఉందా, దానివల్ల మీకు సి మైనస్ అని చెప్తున్నారు. దాని తర్వాత ఏం చేశారంటే ఆ కరణ్ థాపర్ అన్న ఏం చేశారని వైర్లోని ఇద్దరు పెద్ద ఎకనామిక్స్ తీసుకుని వచ్చారు. ఒకరి పేరు అవుతుందో సెన్ గుప్తా, ఇంకొకరి పేరు అవుతుందో ప్రణాబ్ సేన్. ఈ ప్రణాబ్ సేన్ ఏమో ఆవిడకి పెద్ద ఆయనకి ఆయన చీఫ్ ఇండియా స్టాటిస్టిక్గా ఉన్నారు. ఆ ఇద్దరు ఏం చెప్తున్నారు, ఇది నమ్మకం ఉన్నట్టుగా ఉంది. అవును ఐఎంఎస్ చెప్పింది నిజం, మంది నమ్మనం లేదు అలాగని చెప్తున్నారు. మనకి సేన్ గుప్తా అని చెప్తున్నారు. మనం ఏం చెప్తున్నాడు, top hundred companies and two hundred companies survey తీసుకుంటున్నాం, ఎవరైతే మనకి ఓకే ఆల్ ట్యాబ్ టక్కర్ అని అంటారు. అంటే అలాగించి అనార్గనైజ్ సెక్టర్ సూపర్గా వెళ్తున్నది. అలాగని కలిపి లెక్కలేసి India economy super, real problem ఉంది అన్ఆర్గనైజ్ ఎంఎస్ఎంఈ, అలా దాంట్లోనే ప్రాబ్లం ఉంది. ఆ సెక్టర్ మీరు సర్వే తీసుకోండి, top two hundred three hundred తీసు thousand two hundred two thousand corporate తీసుకొని ఒక డేటా తీసుకొని ఇదే డేటా అని చెప్తే తప్పు. యాక్చువల్గా చూసామంటే గ్రోత్ గ్రోత్ నాలుగు పర్సెంట్ అని వాళ్ళు చెప్తున్నారు. ప్రణాబ్ సేన్ చేత మన దగ్గర డేటా లేదని అంటున్నారు. ఏది నిజం అని మీరే చూసుకోండి. దీని తర్వాత ఐఎంఎస్ చెప్పారు, దాదాపు పెద్ద ఆయన దగ్గర ఉన్న చీఫ్ స్టాటిస్టిక్స్ కూడా చెప్పారు, అర్జున్ సేన్ గుప్తా కూడా చెప్పారు. దీని తర్వాత నమ్మడం నమ్మడం అని అనుకోండి, నమ్మడం కష్టం. ఎందుకు కన్ఫర్మేషన్ బయాస్ అని ఉంది.
మీరు ఎంత నిజం చెప్పినా కూడా కాంగ్రెస్ చేసి మైండ్లో ఒక ఐడియాస్ అని అది బౌన్స్ లాగా మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది, మారదు. అండ్ మార్కెట్ నిజం చెప్పేసింది. ఇంకో విషయం చెప్తాను, ఇండియాలో ఎక్స్ గ్రోత్ అంత సూపర్గా ఉందంటే ఎక్స్పోర్ట్ భయంకరంగా గ్రోత్ అవ్వాలి. ఎక్స్పోర్ట్ ఎంత పడుతూనే ఉంది, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కింద పడుతూనే ఉంది. ఆటోమొబైల్ కూడా జిఎస్టీ కట్ చేస్తాను అంతా తగ్గించి ఫార్టీ డేస్లో వదిలేశారు. నేను చెప్పిన ఏప్రిల్ మేలను ఇదే నెంబర్ మే ఏంటంటే ఓకే సూపర్ గ్రోత్ అని చెప్పొచ్చు. టాటా అని చెప్తున్నా ఫైవ్ పర్సెంట్ గ్రోత్ అని చెప్తున్నారు. అంత జిఎస్టీ కట్ చేసి ఫైవ్ పర్సెంట్ గ్రోత్ అంటే మెయిన్ విషయం మీరే చూసుకుని చూసుకోండి. ఇది ఇవాళ ఈవీ సేల్స్ నెంబర్స్ వచ్చాయి. ఇవాళ ఈ ఈవీ సేల్స్ నెంబర్లోని అక్టోబర్కి నవంబర్కి సిక్స్ థౌసండ్ స్కూటర్ తక్కువగా అమ్మారని. అలాగని వాహన్ డేటా చెప్తున్నా, వాహనం అనేది గవర్నమెంట్ డేటా, నా డేటా కాదు. దాంట్లో కూడా సిక్స్ థౌజండ్ తక్కువైంది. మీకు నమ్మిత్రం నమ్మిక ఉన్న నక్షత్రంగా ఉన్న ఓలా కష్టపడి ఫైవ్ ఫిఫ్త్ ప్లేస్లో ఫైవ్ ఫోర్ నుంచి ఫైవ్కి వచ్చేసారు. హీరో ముందుకున్నాడు, విడాతో కలిపి నాలుగో ప్లేస్కి వెళ్ళిపోయారు. కానీ ఏతర్లో ఒక పెద్ద స్టేక్ ఉంచారు. ఏతర్ కలిపారంటే వాళ్ళు బజాజ్ని రేస్ తీసుకుని ఏతర్ హీరో దాని తర్వాత బజాజ్ ముగ్గురు ఏమో ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీద బండి అమ్మారు. ఇండియా తలక ఎలక్ట్రిక్ మార్కెట్ టాప్ త్రీ టక్కర్లోనే ఉంది. దీంట్లోని కొన్ని మనం ప్యా హీరోని ప్యాకెట్లో ఉంచుకుని ఉన్నాం. టీవీఎస్ చాలా కాస్ట్లీ, అది మనం కొట్టనట్టు, అది గుండు సూది. దీనివల్ల ఇది కూడా మనం చెప్పింది సపోర్ట్ చేస్తున్నది, రైట్? ఓకే, ఇదంతా ఒక సైడ్లో ఉంది. ఇవాళ అవుతున్నప్పుడు మనకు ఒక గుడ్ న్యూస్, మనం పది పర్సెంట్ పెరిగింది, ఆరు పర్సెంట్ తగ్గింది, మళ్ళీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది నాట్కో. ఇవాళ మన నాట్కో మళ్ళీ కన్స్ట్రక్షన్, అందుకని మీకు జీతం వచ్చి ఉంటుంది. ఇవాళ నాట్కో మళ్ళీ పల్లా చాలా టైం పెరుగుతుంది. చాలా దూరం మరాథన్ వెళ్ళవలసిన బండి అది, ఉండి కూర్చోండి, దాంట్లో మారాథాన్లో జరుగులిస్తాం, ప్యాకెట్లో చూసుకొని ఉంచండి. ఈ సైడ్లో ఒక ఎల్ఐసి గురించి ఒక న్యూస్ వచ్చినప్పుడు పాతకాలంలో మీరేం చేయలేదా, ఎల్ఐసి ఒక విషయం చేస్తున్నది, మీరు పాతకాలంలో చేయలేని విషయం అది. ఏ వన్కి టూ ఏ టూకి మాత్రం స్పెషల్ ఓటింగ్ ఉంటుంది. అందంటే ఈ షేర్ వాళ్ళ ప్లేస్లోని ఓటింగ్ చేయవలసింది అన్ని షేర్ వాళ్ళ తొలగ పని అది ఈజీ. ఇది ఈ ఏ వన్ ఏ టూ మాత్రం కరెక్ట్గా చాలా టైంలోని కరెక్ట్గా ఓట్ చేసి ఒక రిజల్యూషన్ కూడా అపోజ్ చేయలేదు. ఇప్పుడేమో ముఖేష్ అంబానీ చైర్మన్గా ఉంచొచ్చా అని అంటే మీ కుటుంబంలో చాలామంది ఉన్నారు కదా, మూడు ప్రజలు ఉన్నారు, అమ్మ ఉన్నారు, మీ వైఫ్ ఉన్నారు, మీ కజిన్స్ ఉన్నారే, అలాగని కో క్వశ్చన్ బోర్డు అడగలేదు. అదే సమయంలో అలాగే వేణు శ్రీనివాసన్ ఉన్నారు కదా, వాళ్ళు చైర్మన్ ఉన్నప్పుడు వాళ్ళకి ఎగనెస్ట్గా ఓట్ చేశారు. టీవీఎస్ ఏమో ఎథికల్ కాదు, ఏ వన్ ఏ టూ మాత్రం ఎథికల్. మీరే డిసైడ్ చేయండి. సుందరం ఫైనాన్స్ డబ్బులు వేస్తారా, ఎక్కడ డబ్బులు వేస్తారా, మీకు అర్థమైందని సరే. మాకు చాలా ఎగ్జాంపుల్ ఉన్నాయి, ఇలా టైం లేదు నాకు ఎగ్జాంపుల్ ఇవ్వడానికి.
సరిగ్గా. ఇది అదాని పోర్ట్స్ అండ్ సెస్ మాత్రం చాలా బాగా చేస్తున్నది అలాగని చెప్తున్నారు. అదాని ఎంటర్ప్రైజెస్ అది ఓనర్ కంపెనీ, అది అది పాతాళంలో పడిన ఉన్నదని చెప్తున్నారు. అదే మీరు చూసుకొని చెక్ చేయండి. ఆ స్టాక్స్ అంతా మనం చూడడమే లేదు. ఇది ఎల్ఐసి చెప్తున్న విషయం. ఇప్పుడేమో ఎల్ఐసి చెప్తున్నది గ్రోత్ గురించి మాట్లాడేసాం, అప్పుడు వెండి గురించి మాట్లాడేసాం. ఈ వెండి పెరిగింది పెరిగిందని మీరు చెప్పారు చెప్పారు అని అంటున్నారు. నా ట్రెండ్ అని చెప్తున్నాను. ఇవాళ కూడా ట్వంటీ థౌజండ్ డిఫరెన్స్ ఉన్నది. ఈ ఫ్రైడే అని మీరు ముందే చూసారంటేనంటే thank God in the Friday ఒక రోజు వస్తుంది. Thanks God అన్న ఫ్రైడే అన్న దానికి థిన్ వాల్యూమ్స్తో ఉంటుంది, అది నమ్మకూడదు అని చెప్పాను. అప్పుడు ఎంత మెండు ఉండదని తెలియదు. ఇదంతా షికాగో మెటల్ మెటల్ ఎక్స్చేంజ్ జరుగుతుంది. అక్కడ సిక్స్ అవర్స్ అవుటేజ్, సిక్స్ అవర్స్కి ట్రేడింగ్ టెర్మినల్స్ ఆపేశారు. దానివల్ల మీరు మరు ఒకటి ఒకటి కట్టుకొని మార్కెట్ని పెంచారు. ఒక ట్వంటీ డేస్లో మళ్ళీ పడిపోతుంది. గూడు మూడు పర్సెంట్ పెరిగి, గో కాపర్ మూడు పర్సెంట్, గోల్డ్ వెండి మాత్రం ఆరేడు పర్సెంట్ పెరిగింది. మేము చెప్పిన కారణం అని చెప్పి నన్ను చెప్పిన మళ్ళీ మొదటి కారణం అని ట్వంటీ డేస్లో దించేస్తారని వాళ్ళే చెప్తున్నారు. ఇవాళ మార్నింగ్ ఏమో ఒకే లెవెల్లో మార్కెట్ పెంచేసి నేను మాట్లాడుతున్నాను, మార్కెట్లో పడేశారు. ఇప్పుడు ఎల్ఐసి మాట్లాడి ఇండియా గ్రోత్ కూడా మాట్లాడేసాం. ఇప్పుడు ఈ నోవాడస్ నోవాడాస్క్ ఇన్సూరెన్స్ వదిలేసి పైనకి వెళ్ళడం వల్ల బయోకాన్కి ఇరిస్ లైఫ్కి ఒకే సెలబ్రేషన్. ఎందుకంటే వాళ్ళు డయాబెటీస్లో వాళ్ళే డామినేట్ చేస్తున్నారు. వాళ్ళకి ఒక స్వీట్ పార్ట్. సిప్లా ఏం చేస్తున్నా అంటే డయాబెటీస్ అని ఊదే ఊదేమంటే వెళ్ళిపోతుంది. వాళ్ళకు ఊదిన మందే వేసుకొని ట్రై చేస్తున్నారు. ఇలాంటి అవుతున్న న్యూస్. నెక్స్ట్ గోల్డ్ ఏమో ఇవాళ ఎంత కాస్ట్లీ అయినా కూడా వాళ్ళు అదే అమ్ముతున్నారు. డైమండ్ జ్యువెలరీ అమ్మడం లేదు. ప్రజలు బుద్ధిశాలి అని నేను ఎప్పుడే చెప్తుంటాను, అదే అడుగుతున్నారు. అదే అని చెప్తున్నప్పుడు గోల్డ్ ట్వంటీ టూ క్యారెట్ బంటే అడుగుతారు. అది పన్నెండు వేలు అయిపోతుంది. పన్నెండు వేల ఇరవై plus tax. Twenty four carat gold ఏమో పదమూడు ఆయిరం ప్లస్ ట్యాక్స్. ఇక్కడ నుంచి సెకండ్ వీక్ ఆఫ్ డిసెంబర్లోని రేట్ కట్ చేయకుండా టైటా మాట్లాడారండి, కొంబు గట్టిగా పట్టారనుకోండి, గోల్డ్ పడడానికి ఛాన్సెస్ ఉంది. దీనివల్ల ఇది అవుతుంది ఒక వెరీ ఇంపార్టెంట్ అయిన విషయం. ఇది మీరు గోల్డ్ గురించి అడుగుతారు. దీనివల్ల లంగ్ని ట్రీట్ చేయడానికి ఒక వెల్నెస్ సెంటర్ని సిప్లాని ఆరంభించారు. అలాగనే ఒక న్యూస్ జైడస్ లైఫ్ సైన్స్లోకి ఆఫ్ఘనిస్తాన్కుని వెళ్ళి ఒక ఫ్రాంటియర్ మార్కెట్లోని వెళ్ళొచ్చా, మన ప్రోడక్ట్ సూపర్ చేస్తుంది. అలాగేమో ఫ్రాంటియర్ మార్కెట్లో దిగారు. మారుతి ఏం చెప్తున్నారంటే ఇప్పుడు కామన్గా ఉంది.
దాంతో ఈ విటారా అనే ప్రోడక్ట్ ఈ వారం నుంచి లాంచ్ చేస్తున్నారు. మా ప్రాఫిట్ ఏమో మూ నూట మూడు కోట్లు మేము ఎక్స్పెక్ట్ చేస్తాను కూడా ఎక్కువ ప్రాఫిట్ ఉంది. స్టాక్ పడింది, ఎప్పుడు పడుతుందని నాకు తెలియదు. మియోల్ టాటా కంపెనీ వోల్టాస్ మీద ఎవరో ఒకళ్ళు కేసు వేసారు, ఆపరేటర్ క్రెడిటర్ డబ్బులు సెటిల్ చేయడం, కంపెనీ క్లోజ్ చేయని. అది ఫైవ్ థౌజండ్ రూపీస్ మీద షేర్ అమ్ముతున్నానని నమ్ముకుంటున్నా. ఆ కంపెనీ అంతా క్లోజ్ చేయడం అవుతుంది. మీకు ముందుగా ఉన్న డిస్ప్యూట్ వేరే, మీ డిస్ప్యూట్ని వేరేగా సెటిల్ చేసుకోండి. అలాగనే టాటా కంపెనీ బోల్డ్ అయిపోయిందని కేసు వేయకండి అని ఎన్సిఎల్టీలో అది నిరాశ నిరాశ అది ఎన్టీఎల్ లెవెల్లో నో అని చెప్పేశారు. రెండో రెండో లెవెల్లో నీ కేసు చెల్లదు అని అంటున్నారు. డబ్బులు తీసుకోవడానికి డిస్ప్యూట్ ఉన్నప్పుడు మనం కంపెనీకి వెళ్ళి డిజాల్వ్ చేయని చెప్పడం అవద్దు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఎయిర్ ఇండియాలో ఒక న్యూస్, ఎంత డబ్బులు అవుతున్నా కూడా పర్వాలేదు, అప్పుడు బిజినెస్ లేదు, నాకు సోషల్ రెస్పాన్సిబిలిటీ, అది నా పెద్ద ఆయన ఆరంభించిన రెస్పా కంపెనీ, ఎంత నష్టం వచ్చినా పర్వాలేదు, మేము తెస్తూనే ఉంటాం కాసు అలాగని చంద్రశేఖర్ చెప్తున్నారు. ఓహో అని గ్రోత్ ఉన్న ఆటో సమయంలో టాటా మహీంద్రా ఆయన ఏం చెప్తున్నా, నాకేమో భారత్ ఫైవ్ భారత్ సిక్స్ అనేదో నెంబర్ చెప్తున్నారే, మారుతికి మొత్తం తక్కువగా ఎందుకు ఇస్తున్నారు? మీరందరూ home ground company, Indian company. Maruti ఏమో జపాన్ వాచ్ కాయల వలన జపాన్కి అమ్మేశారు, వాళ్ళకి మాత్రం కారు అమ్మేసాను ఎందుకు ఇస్తున్నాను క్వశ్చన్ అడిగి ఇది అడుగుతున్నాను. ఇలాగని క్వశ్చన్ అడిగితే ఏంటవుతుంది మనకు తెలుసు, అది మనకు పురియలేదు. సో ఓకే, ఐపీఓ పైప్ లైన్ ముప్పై వేల కోట్లు అనుకుంది తప్పండి, ఫార్టీ థౌజండ్ క్రోడ్ అని అనౌన్స్ చేశారు. మస్కేమ్ నిఖిల్ కామత్తో మాట్లాడుతున్నప్పుడు చంపుతున్నానని చెప్పాను, వారికి చెప్పింది అర్థం చేసుకోలేదు. హెచ్ఎన్బి వదలాలి, ఇండియా నుంచి పడిచి ఉన్నది అక్కడికి వస్తే అది మనకదే మంచిది అని చెప్తున్నారు. అదే గురించి నేను టారిఫ్ గురించి మాట్లాడాను. ట్రంప్ నాకు చెప్పిన మాట మాట్లాడలేదు, వినలేదు అలాగని చెప్పారు. ఇక ట్రంప్ ఏం చెప్తున్నారంటే, ట్రంప్ గురించి మాట్లాడుతున్నప్పుడు ట్రంప్ ఏం చెప్తున్నారో చూడాలి. ట్రంప్ ఏం చెప్తున్నారంటే, పౌలోడు సక్సెసర్ ఎవరని డిసైడ్ చేసేసాను, అది నేను ప్యాకెట్లో వస్తాను, క్రిస్మస్ టైంలో జోబు నుంచి తీస్తాను, నేను తల తలాడుతున్న బొమ్మలాగా నేను ఏమో చెప్తే వాళ్ళు చూస్తారు, మార్కెట్లో ఇంకా కన్ఫ్యూజన్ వస్తారు, అలాగని వదిలేశారు. ఇవాళ అవుతున్నది ఇంతే న్యూస్. ఇవాళ లాస్ట్ న్యూస్ న్యూస్ నవంబర్లో కూడా డబ్బు తీసుకుని వెళ్ళిపోయారు పైకి వెళ్ళారు. ఏం చెప్తున్నారు బయట ఉండు, ఐపీఎల్లో మంగ తాడడానికి మాత్రం నేను వస్తాను, ఏ అంతరం మ్యూచువల్ ఫండ్ కొట్టు, నేను నేను వెళ్తాను, మంగ ఆడడానికి నేను వస్తాను, జైన్ స్ట్రీట్ లాగా వస్తాను, రీటైల్ డబ్బులు తీసుకుని మ్యూచువల్ ఫండ్ డబ్బులు తీసుకు ఇండియాలో మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం. అలా కాకుండా eight point five percent growth ఉన్న కంపెనీని ఎయిట్ ఎఫ్ఐఐ ఇన్వెస్ట్ చేయడు, రిటైల్ ఇన్వెస్ట్ కూడా ఇన్వెస్ట్ చేయడం లేదు. అలాగే కార్పొరేట్ భారతీ ఎయిర్టెల్ స్టాక్ అమ్మేసి వెళ్ళిపోతున్నారు. మ్యూచువల్ ఫండ్ మాత్రం ఆడు ఆడల మేక బలి బలి పసరు దొరుకుతున్నది అని న్యూస్. ఎక్స్పోర్ట్ కూడా మార్కెట్ పడిపోయింది. మార్నింగ్ కాంగ్రెస్లో ఏం చెప్తున్నాడు, ఫోర్ షాప్ ఐదు షాప్ ఇవ్వడం అవ్వదు, అమెరికాని ఎలాగైనా డీల్ చేయడానికి చూడండి. ఒక ఆర్టికల్ చూశాను, ఎక్కడ నుంచి ఎయిట్ పాయింట్ టూ అన్నది నిత్యావసర రేట్లు పెరగలేదు అని నిత్యావసర rate five percent five rupees తగ్గిందని చూపించి కనుచొచ్చు. అలాగనే పదమూడు పర్సెంట్ గ్రోత్ చూపెట్టచ్చు. ఆ నిత్య నిత్యావసర రేటు ఏంటి అని మనం ఆశ చూసుకొని చేసి ఆ గ్రోత్ మీరు ఎవరని చెప్పండి. మీరు క్వశ్చన్ క్వశ్చన్ అడిగిన క్వశ్చన్ కన్నా బదులు చెప్పేసినట్టు. నమస్కారం.